సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం వల్ల అనేక అనర్థాలు తలెత్తుతాయని, ప్లాస్టిక్ వాడకాన్ని మానుకోవాలని రాయదుర్గం mla ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు పిలుపునిచ్చారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం రాయదుర్గం మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి, తహసీల్దార్ నాగరాజు, పలువురు అధికారులతో కలిసి పట్టణంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద జెండా ఊపి ర్యాలీని ఆయన ప్రారంభించారు. అనంతరం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడబోమని ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో పలువురు తాజా కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని.
మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పేరుతో స్వచ్ఛాంధ్ర పైన అవగాహన కార్యక్రమాలు ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల మూడో శనివారం ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్లాస్టిక్ నిషేధం పైన గతంలో కూడా అనేక చర్యలను ప్రభుత్వం తీసుకున్నప్పటికీ ఇంకా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను వాడుతూనే ఉన్నారు. అంటే ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ వస్తువులను వాడకూడదు. వాటికి ప్రత్యామ్నాయంగా బయోడిగ్రేడబుల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మనం భూమి లోపల వేస్తే అవి భూమిలో పూర్తిగా కరిగిపోయే ఉత్పత్తులు, కాగితంతో తయారు చేసిన ప్లాస్టిక్ బ్యాగుల్ని వాడమని, ఆ ఉత్పత్తులను ప్రోత్సహించే విధంగా కూడా రాయదుర్గంలో చర్యలు తీసుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో పట్టణంలో ఒక రెండు చోట్ల మా పొదుపు సంఘాల మహిళలతో ఇట్లాంటి ఉత్పత్తుల్ని, అంటే ఆ సంఘాల డబ్బుల్నే ఇన్వెస్ట్ చేసి ఇట్లాంటి ఉత్పత్తుల విక్రయ కేంద్రాలను కూడా త్వరలోనే ప్రారంభం చేస్తాం. కాబట్టి ప్రజలందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అభం శుభం తెలియని పశువులను చూస్తూ ఉంటాం, ఆవులు బజార్లో తిరిగే వాటిని చూస్తూ ఉంటాం. వాటి పొట్టలో ఒకటి బై మూడో వంతు ఈ ప్లాస్టిక్నే ఉంటాయి. అంటే దాని గురించి తెలియక మూగజీవాలు చాలా వాటి బారిన పడతా ఉన్నారు. అట్లాగే ప్రజలు అనారోగ్యాల బారిన పడతా ఉన్నారు. మనకు తెలియకుండానే మనం ఆ ప్లాస్టిక్ని కన్సూమ్ చేస్తూ ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.